Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వక్కలకుంట గుత్తి పట్టణం నడిబొడ్డులో ఉన్న వక్కలకుంటకు మొన్న పడిన వర్షాలకు భారీగా వచ్చి వర్షపు నీరు చేరింది. ఈ కుంట పూర్తిగా నీటితో నిండుకుండలా కనిపిస్తుంది. పోయిన నెలలో గుంతకల్ గౌరవ శాసనసభ్యులు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణ గారు లోనికి నీరు వచ్చే విధంగా కాలువలను జేసీబీ సహాయంతో తీయించి కుంటలోనికి నీరు వచ్చే విధంగా చేయించారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే గుత్తి చెరువుకు కూడా వైటి చెరువు నుంచి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు జయరామన్న గారు గేట్లు ఎత్తించి గుత్తి చెరువుకు వచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. హర్షణీయం. గుత్తి ప్రాంతంలో నీటి ఎద్దడి లేకుండా ఇప్పటి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను గుత్తి ప్రజలు అభినందిస్తున్నారు. అలాగే వాటి సంరక్షణ బాధ్యతలను కూడా సంబంధిత అధికారులకు తెలియజేసి కుంటలను, బావులను, చెరువులను, వాటి ప్రాంగణాలను కూడా శుభ్రంగా ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని పలువురు ఎమ్మెల్యే గారిని కోరుచున్నారు. విజయ్ విహారి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కెమెరామ్యాన్ శివాతో విజయ్. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.